Hello everyone, welcome back to one more mini vlog. So మేమైతే మా అక్క వాళ్ళ ఊరికైతే వెళ్ళినాం. అండ్ అక్కడ వాళ్ళైతే వాళ్ళ పొలంలో నాటైతే వేస్తున్నారు. సో డే వన్ అయితే నారైతే పీకుతున్నారు. అండ్ మేము కూడా ఏదో అలా ట్రై చేద్దామని అయితే నేను మా కజిన్స్ కలిసి అయితే పొలంలోకి అయితే దిగినాము.
ప్రేమంటే ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే. అణు అణువును మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే. మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.